హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ S tile YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు, వీరాంజనేయ టైల్ షాప్, విప్పగుంట రోడ్, కందుకూరు. ఈరోజు మన టైల్స్ షోరూంలో న్యూ టైల్స్ వచ్చి ఉన్నాయి, ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రౌన్ కాన్సెప్ట్. ఇది యాక్చువల్గా చాలా రేర్ కాన్సెప్ట్ అనమాట. బాత్రూమ్ కాన్సెప్ట్లో యాక్చువల్గా ఎప్పుడు కూడా light green, grey, black, white, cream కలర్ని ఎప్పుడు లేయింగ్ చేస్తుంటారు. బ్రౌన్ కలర్ అనేది చాలా రేర్గా లేయింగ్ చేస్తుంటారు. అయినా సరే ఇది చాలా అంటే యూనిక్గా ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా బ్రౌన్ కలర్. ఇప్పుడు మనం చూస్తే కింద రెండే రెండు కాన్సెప్ట్లు, లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్ తోటి దీన్ని సెట్ చేస్తాం అనమాట. ఇప్పుడు లైట్కి వచ్చేసరికి లైటింగ్ పర్పస్ బాగా ఉంటుంది. మెయింటెనెన్స్ అంటే ఏదైనా సరే మరక పడినా సరే దాన్ని క్లీనింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే హైలైటర్ లుకింగ్ కోసం అనమాట. ఇలాగ ఎక్కడ కూడా జాయింట్ అనేది తెలియకుండా మొత్తం యూనిఫామ్గా ఫామ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ సిరీస్ చాలా రిచ్గా ఉంటుంది లుక్. అలాగే ఆఫీస్ టేబుల్స్ వెనక వాల్స్కి కనుక వేసినా సరే చాలా హెవీగా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఎప్పుడు లేయింగ్ చేసినా సరే అద్భుతంగా వచ్చేస్తుంది యూనిక్ సిరీస్. ఇది 100% HD quality తోటి, 100% వాటర్ ప్రూఫ్ తోటి, చాలా చాలా సంవత్సరాల లైఫ్ తోటి ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. తక్కువ ఖర్చులో ఎక్కువ లుక్ రావాలనుకుంటే ఈ 12x18 సిరీస్ని లేయింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇలా కాకుండా ఇంకా డిఫరెంట్గా వేసుకుంటే మా దగ్గర స్కానర్ ఉంటుంది. దాని కనుక స్కాన్ చేస్తే ఇది ఎన్ని విధాలుగా మనం లేయింగ్ చేయొచ్చో అక్కడ ఇమేజెస్ వస్తాయి. దాని ప్రకారం మనకి ఎలాగ కస్టమర్ ఇష్టం ప్రకారం ఎలా కావాలంటే అలా లేయింగ్ చేయించి ఇవ్వగలుగుతాం అనమాట. ఇది చాలా నీట్గా వచ్చేస్తుంది, చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం బాల్ కాన్సెప్ట్ అనమాట. ఐవేరీ సిరీస్లో యాక్చువల్గా బ్లాక్లో లుక్ వస్తుంటుంది, కానీ ఐవేరీలో కూడా గోల్డ్ సిరీస్ వచ్చేసరికి ఇది చాలా అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని చూసేస్తే లైట్ హైలైటర్ కాంబినేషన్ తోటి రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. నేను రీసెంట్గా 2-3 బాత్రూమ్లకి దీన్ని ఆల్రెడీ లేయింగ్ చేయడం జరిగింది. ఇది వచ్చిన రోజే ఇది బాగా ఫాస్ట్ మూమెంట్గా సేల్ కూడా అయిపోయింది అనమాట. దీన్ని చూస్తే చాలా రిచ్గా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు, కింద కాన్సెప్ట్ ఎప్పుడు కూడా వైట్ ఇచ్చాడు, మధ్యలో హైలైటర్ ఇచ్చాడు, పైన కూడా వైట్ ఇచ్చేసారనమాట. ఇప్పుడు ఇలా వేసినందువల్ల ఏంటంటే మనకి రెండు కాన్సెప్ట్లతోటే మామూలుగా మనం బాత్రూమ్ని క్లోజ్ చేస్తే ఏంటంటే వేస్టేజ్ తగ్గుతుంది. యాక్చువల్గా మూడుకి వచ్చేసరికి కొన్ని పీసులు బాగా డ్యామేజ్ అయిపోయి క్రాస్కి వచ్చేసరికి కటింగ్లు పడి ఇవన్నీ కూడా మనకి లాస్ అయిపోతుంది అనమాట. తక్కువ ఎక్స్పెండిచర్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు, బడ్జెట్లో వెళ్ళాలనుకున్నప్పుడు ఏంటంటే ఈ రెండు సిరీస్లు తీసుకొని లేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వచ్చేది. ఇది 100% వాటర్ ప్రూఫ్ టైల్ అనమాట. దీన్ని ఇంకా అసలు 100% వాటర్ ప్రూఫ్ టైల్ HD quality తోటి ఉన్నది. చాలా అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది అనమాట. చూసుకోవచ్చు మనం.
ఇప్పుడు మనం చూస్తున్నాము నవార్లో ఫ్లవర్ హైలైటర్ సిరీస్ అనమాట. ఇది వచ్చేసరికి కింద ఎప్పుడు చూసినా సరే వాటర్ డ్రాప్స్ పడితే ఎలాగుంటుంది, అలాగా 1 by 1 form ఎలాగవుతుంది, ఆ నవార్ ఎలా ఫామ్, అలాగా ఒక లైన్ ఏమో కంప్లీట్ గ్రీన్ తోటి, అడ్డ లైన్ వచ్చేసి వైట్ తోటి చాలా రిచ్గా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి రూరల్ ఏరియాలో కానీ సిటీ కల్చర్లో కానీ ఇది చాలా ఫాస్ట్ మూమెంట్ కూడా మనకి. ఇది కూడా ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా వెళ్ళిపోతుంది. లైట్ గ్రీన్ ఉండి లైట్ వైట్ ఉండేసి ఆ ఫ్లవర్ ఫామ్ అయితే అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మనకి ఫ్లోరింగ్ కూడా ఎప్పుడు కూడా అదే ఏదైతే డార్క్లో ఉందో అలాగే వచ్చి యాంటీ స్కిడ్తో తయారు చేశారు. ఈ కంపెనీ స్పెషలే అది. బ్యాక్ సైడ్ ఏమో నేమ్ ఇచ్చేసాడు అనమాట, అలాగే నీట్గా లుక్ చేసేసాడు అనమాట. ఇది చాలా నీట్గా లుక్ వస్తుంది అనమాట. దీని కనుక లేయింగ్ చేస్తే చాలా సింపుల్ ఖర్చుతోటి ఎక్కువ లుకింగ్ రావాలంటే ఇలాగా ఫామ్ చేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా వచ్చేస్తుంది, చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తాము కిచెన్ కాన్సెప్ట్ అనమాట. ఇది ఎక్సో కంపెనీ అనమాట. ఇది లేటెస్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది చూస్తే లైన్ ఫామ్ అయినట్టు ఉంటుంది, నీట్గా ఉంటుంది. లైట్ గ్రీన్ కలర్లో అక్కడక్కడ వైట్ షేప్ వచ్చేస్తుంది అనమాట. లైట్ లేయర్ తోటి ఇది అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది. అలాగే మన ఫ్రూట్స్ లైట్ కలరు హైలైటరు, ఇలాగా రెండు హైలైటర్లు, ఒక డార్కు ఒక లైట్ తోటి చాలా నీట్గా, కొద్దిగా స్పేస్ ఎక్కువ ఉన్న దానికి ఇలాంటి దాన్ని ప్రిఫర్ చేస్తే చాలా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి కిచెన్ కాన్సెప్ట్లో తక్కువ ఖర్చులో వెళ్ళిపోవాలనుకున్నప్పుడు, అలాగే మనం బ్లాక్ గ్రానైట్ వేసినప్పుడు కూడా దీన్ని లేయింగ్ చేస్తే ఏంటంటే ఈ బ్లాక్ ఈ లైట్ గ్రీన్ కలరు అద్భుతంగా రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని లేయింగ్ చేసుకోవచ్చు. ఇంతవరకు మన S tiles YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippakunta road, Kandukur.